Excuse me, what's your problem? మీరు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నన్ను చూడగానే ఏంటి ఏదో శత్రువుని చూస్తున్నట్టు వెళ్ళిపోతున్నారు. లుక్, మీరు నాకు పరిచయం లేదు. అసలు ఈ పార్టీకి నేను మిమ్మల్ని పిలవలేదు, అయినా వచ్చారు. ఓకే, గెస్ట్ కదా అని పలకరిస్తుంటే మొహం తిప్పేసుకుని వెళ్ళిపోతున్నారు. పక్కన వచ్చి కూర్చుంటే లేచి వెళ్ళిపోతున్నారు. అసలు ఏమనుకుంటున్నారు మీరు?
చెప్పే ధైర్యం నాకుంది, విని తట్టుకునే శక్తి మీకుందా? నాకు నైస్గా మాట్లాడడం రాదండి, స్ట్రైట్గా మాట్లాడడమే వచ్చు. మిమ్మల్ని మొట్టమొదటిసారి చూసినప్పుడే నేను పడిపోయాను. మీరు పార్టీకి పిలవకపోయినా నేను వచ్చాను. ఎందుకు తెలుసా? కనీసం మిమ్మల్ని దూరం నుంచైనా చూసి వెళ్ళిపోదాం. మీరు పక్కన కూర్చుంటే ఎందుకు లేచానో తెలుసా? మీ పక్కన కూర్చునే అర్హత నాకు లేదని. నేను అంత కంట్రోల్ చేసుకున్నా నా వల్ల కాదట్లేదు. మిమ్మల్ని దగ్గర నుంచి చూస్తుంటే నాకేదో అయిపోతుంది. అందుకే భయం వేసేలా దూరంగా వచ్చేసాను. ప్లీజ్ మీరు అలా చూడకండి, నేను తట్టుకోలేను. నేను తట్టుకోలేను.